మ్యామ్ నమస్తే అండి నమస్తే లక్ష్మి గారు సో జనరల్గా ఆడవారికి ప్రతి నెల కరెక్ట్ టైంకి పీరియడ్స్ అనేవి వస్తుంటాయి కొందరులో అయితే ఐదారు నెలలు రెండు మూడు నెలలు ఇట్లా పోస్ట్ పోన్ అవుతూ ఉంటాయి రాకుండా ఉంటాయి సో వస్తే హెవీ బ్లీడింగ్ అనేది ఉంటుంది ఎందుకు ఈ సమస్య హెర్బల్ మెడిసిన్ దీని గురించి ఏం చెప్తుంది బేసిక్గా విమెన్కి పలానా ప్రాబ్లం లేదు అనేది అనేది ఉండదు ఎందుకంటే డే టు డే ఛాలెంజెస్ విమెన్కి ఎక్కువగా ఉంటాయి కంపేర్ టు మెన్ సో ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ అయితే చాలా భయంకరంగా ఉంటుంది ఎలాగంటే కొంతమంది చిన్న విషయాన్ని కూడా సెన్సిటివ్గా ఆలోచిస్తారు ఎక్కువ ఏమ ఏమవుతుందంటే మానసికంగా డౌన్ అయిపోతూ ఉంటారు సో ఈ మైండ్కి బాడీకి చాలా రిలేషన్ ఉంటుంది అనమాట మన బాడీకి సంబంధించిన హార్మోన్స్ అన్నీ మన తలలోనే తయారవుతూ ఉంటాయి మనకి ఒక గ్లాండ్ ఉంటుంది మెడిటరీ గ్లాండ్ సో మనం తీసుకున్న స్ట్రెస్సు స్ట్రెయిన్ ఎమోషన్ అంతా ఈ హార్మోన్స్ని డిస్టర్బ్ చేసేస్తుంది పర్టికులర్గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ రీజన్ ఈ డిలేడ్ పీరియడ్స్ కానీ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ ఏదైనా కూడా చూస్తే ఇదే ఉంటుంది అండ్ ఇర్రెగ్యులర్ పీరియడ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఫస్ట్ వన్ మంత్ తర్వాత మనకి కరెక్ట్ పీరియడ్ రాకపోతేనే అదర్ ఇష్యూస్ ఎలాగన్నా ఉంటని ఇది బాగా మనిషిని సప్రెస్ చేసేస్తుంది అరే ఇంకా పీరియడ్ రాలేదు రాలేదు ఏమైపోయిందో పీరియడ్ రాలేదు కాబట్టి దానికి అంతా సర్చ్ చేయడం మొదలు పెట్టేస్తారు చేతిలోనే ఫోన్ ఉంది అవును కొన్ని బేసిక్ గా దాంట్లో ఇన్ఫర్మేషన్ ఇస్తారు దీనివల్ల రాలేదు దానివల్ల రాలేదు అని కానీ కొన్ని ఎలాగుంటాయి అంటే మనం భయపెట్టేలాగా ఉంటాయి దాంట్లో స్టేట్మెంట్స్ కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ చూడంగానే ఒకవైపు పీరియడ్ రాలేదు దాంతోపాటు ఇవన్నీ చదివినప్పుడు అవన్నీ వీళ్ళకున్నాయేమో అనుకుంటారు ఈ పీరియడ్ ఇష్యూ కంటిన్యూ అవడానికి కారణమే ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ ఇవన్నీ చదివినప్పుడు ఏమవుతుంది ఆ ఇంబ్యాలెన్స్ అనేది ఇంకా మనకి పెరుగుతుంది అది ఇంకా అక్కడ హార్మోనల్ డిస్టర్బెన్స్ అనేది ఇంకా కొంచెం డిస్టర్బ్ అవుతుంది ఉన్నదానికన్నా డిస్టర్బ్ అవుతుంది త్వరగా రావడానికి అవకాశం ఉండదు ఫస్ట్ థింగ్ మనం ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు ఇష్యూ మీద ఎక్కువ తెలుసుకోవడానికి ప్రయత్నించవద్దు పర్టికులర్గా విమెన్ సో తెలుసుకునే దానికన్నా దాన్ని ఎలాగ త్వరగా సాల్వ్ చేసుకోవడానికి ఎటువంటి ఇస్తే మంచిది అనేదానికి మనం ప్రయత్నించాలి అందరికీ తెలిసిన విషయమే హార్మోనల్ ఇంబాలన్ ని మనం సరి చేసుకోవాలి అంటే మన బేసిక్గా అందరికీ తెలియాలి ఏంటంటే ఎవరికి వాళ్ళు జస్ట్ అబ్జర్వ్ చేస్తే నా లైఫ్ స్టైల్లోనే ఏదో చేంజ్ ఉంది అని వాళ్ళు తెలిసిపోతుంది మనల్ని మనం క్వశ్చన్ వేసుకుంటే వన్ దీంట్లో చాలా ఉంటాయండి ఒకటి ప్రాపర్ డయట్ తీసుకోకపోవడం డయట్ చాలా ఇంపార్టెంట్ రోల్ దీంట్లో అండ్ సెకండ్ థింగ్ ఇంప్రాపర్ స్లీప్ అండ్ ఇంప్రాపర్ ఫిజికల్ యాక్టివిటీ ఇవి ఏమైనా ఉన్నాయా మీ దాంట్లో చెక్ చేసుకోండి ఇవన్నీ నేను నా లైఫ్లో నేను ఇప్పుడు ఏదైతే జస్ట్ మీకు వన్ టూ త్రీ చెప్పానో ఇవన్నీ నేను ఇటువంటి విషయాల మీద ఇబ్బంది పడుతున్నానా అనేది మనం ఫస్ట్ క్వశ్చన్ వేసుకోవాలి ఇవన్నీ చిన్న చిన్నవే ఫస్ట్ ఏం చేయాలి మనం డయట్ని రెక్టిఫై చేసేసుకోవాలి కొంచెం ఫిజికల్ యాక్టివిటీని అలవాటు చేసుకోవాలి అండ్ మెడిటేషన్ అలాంటివి ఏమైనా చేయడానికి ప్రయత్నిస్తే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి మన చేతిలోనే ఉంటాయి ఇవన్నీ కానీ ఇవి మానేస్తాం మనం ఇంకేదో దారి త్వరగా దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి త్వరగా హార్మోనల్ మెడిసిన్స్ని వాడడం కూడా స్టార్ట్ చేసేస్తారు దానివల్ల ఏమవుతుంది ఈ ప్రాబ్లం ఉన్నవాళ్ళు హార్మోనల్ మెడిసిన్స్ ఎప్పుడైతే వాడడం మొదలు పెడతారో మూడ్ ఫ్లక్చ్యుయేషన్స్ స్టార్ట్ అవుతాయి ఎందుకంటే మన సిస్టమ్ని మార్చేస్తాయి అవును అండ్ వెయిట్ బాగా పెరిగిపోతారు విపరీతమైన ఇరిటేషన్ అనేది మొదలైపోతుంది వీళ్ళల్లో ఊరు ఎమోషనల్ ఎమోషనల్గా బాధపడుతూ ఉంటారు ఏడుస్తూ ఉంటారు ఇవన్నీ స్టార్ట్ అయిపోతాయి సో దాంతోపాటు ఇవన్నీ యాడ్ అవును కదా దీని బదులు జస్ట్ ఆ బేసిక్ ఏదైతే ఉన్నాయో అవి సరి చేసుకుంటే అయిపోతుంది కదా సో ఇవి చూసుకోగలగాలి అండ్ దీంతోపాటు అదర్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయో చెక్ చేసుకోవాలి ఇప్పుడు ఇర్రెగ్యులర్ పీరియడ్ పీరియడ్ సరిగా రావట్లేదు ఏమైనా థైరాయిడ్ ఉందేమో చెక్ చేసుకోవాలి వెయిట్ బాగా ఎక్కువగా ఉన్నారేమో చెక్ చేసుకోవాలి సో వాటిని మనము ఓకే అయితే పీరియడ్స్ సరిగా రాకపోవడం అనేది ఒక సిమ్టమ్ సిమ్టమ్ రూట్ కాజ్ అనేది వేరే ఉంటుంది వేరే ఉంటాయి సో మీ రూట్ కాజ్ ఏంటి ఎవ్రీ ఇండివిజువల్ కి సేమ్ ఉండదండి ఒక పది మంది విమెన్ కి ప్రాబ్లం ఉందనుకోండి పది మంది విమెన్ లో ఒకరికి ఎమోషనల్ ఇంబాలెన్స్ ఉండొచ్చు ఒకరికి థైరాయిడ్ ఉండొచ్చు ఒకరు సరిగా ఫుడ్ తీసుకోకుండా ఉండొచ్చు ఒకళ్ళ ఫిజికల్ యాక్టివిటీనే చేయకుండా ఉండుండొచ్చు అవి గమనించుకోవాలి ఎక్కడ నేను మిస్ అవుతున్నాను ఫస్ట్ అది రెక్టిఫై చేసుకుంటే చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ మీకు అక్కడే రిజల్ట్ వచ్చేస్తుంది సో ఇది చాలా ముఖ్యమైనది అండ్ ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఏంటంటే వెంటనే పీరియడ్ రావడానికి ఏం చేయాలంటే ఇంట్లోనే ఉన్నటువంటి ఒక టూ త్రీ ఐటమ్స్ చెప్తాను ఇట్స్ వెరీ ఈజీ ఒక స్పూన్ అజ్బాయన్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో తీసుకోవాలి కొంచెం జింజరు కొంచెం పసుపు వేసి మంచిగా హర్బల్ ని ప్రిపేర్ చేసుకోవాలి వాము అల్లం పసుపు పసుపు అంతే ఈ మూడు ఇంగ్రీడియం ఒక స్పూన్ వాము ఒక రెండు ఇంచుల అల్లము ఒక రెండు మూడు చిటికెలు పసుపు దాన్ని మంచిగా బాయిల్ చేసుకుని మీకు ఇంకొక ఫైవ్ డేస్ లో పీరియడ్ ఉంది ఈ ఇష్యూ ఉన్నటువంటి వాళ్ళు ఫైవ్ డేస్ ముందు నుంచే తీసుకోవాలి ఓకే అలాగే చాలా రోజుల నుంచి పీరియడ్ సరిగా రావట్లేదు అనేవాళ్ళు ఈవేళ స్టార్ట్ చేసి ఒక ఫిఫ్టీన్ డేస్ అలా తీసుకోగానే వాళ్ళకి న్యాచురల్ గా వచ్చేస్తుంది చాలా బాగా హెల్ప్ చేస్తుంది అంటే మనం మందులు వేసుకున్నా పని చేయని పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు చాలా మంది ఎన్నో మంత్స్ టూ మంత్స్ నుంచి త్రీ మంత్స్ నుంచి మెడిసిన్ వాడేటటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళకి కూడా రాదు అలాంటి వాళ్ళు కూడా ఇమీడియట్ గా ఎందుకు అని చెప్తాను ఫస్ట్ మనం అజ్వాయం తీసుకుందాం ఇది అద్భుతంగా పనిచేస్తుంది అండి ఇది ఇన్ఫ్లమేటరీ పనిచేస్తుంది వాము బ్లోటింగ్ ఇన్ పొట్టకు సంబంధించిన ఇష్యూస్ అన్నిటికి మంచి మెడిసిన్ ఎందుకు అంటే చూడండి పీరియడ్ ఎవరికైతే ఇర్రెగ్యులర్ ఉంటుందో వాళ్ళకి అంతా ఇవన్నీ ఉంటాయి పెప్టిక్ అల్సర్ కి కూడా మంచిది వాము సో ఈ వాము తీసుకుంటే ఫస్ట్ ఈ పీరియడ్ ఇష్యూ వల్ల ఏదైతే వాళ్ళకి అబ్డామినల్ ఇష్యూస్ ఉంటాయో ఒక ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లంకి నాలుగు కారణాలు ఉన్నాయి ఫస్ట్ మనం ప్రాబ్లం మీద మనకి సొల్యూషన్ రావాలి అంటే ఆ కారణాల మీద పని చేయాలి అప్పుడు ఆ నాలుగు కారణాల్లో ఇది ఒక కారణం అనుకోండి ఆ కారణం ఎప్పుడైతే సాల్వ్ అవుతుందో మీకు పీరియడ్ రెగ్యులర్ అవడానికి ఈజీ అయిపోతుంది అనమాట దారి వచ్చేస్తుంది ఓకే మీరు చెక్ చేయండి ఈ పీరియడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వాళ్ళు చెప్తారు నాకు నాకు బ్లోటింగ్ అవుతోంది కొంచెం తిన్నా కూడా పొట్టంతా భారంగా ఉంది మోషన్ ఫ్రీ లేదు కాన్స్టిపేషన్ ఉంటుంది ఇవన్నీ కంప్లైంట్ చేస్తారు వాళ్ళు ఓకే సో అదేం చేస్తుంది అది ఎప్పుడైతే అది రిలీవ్ అవదో ఈ ప్రాబ్లం ఇంకా పెరుగుతుంది దీనికి రూట్ రాదు అందువల్ల ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఇది చూసుకోవాలి సో అది అజవాయిన్ మనకి చాలా హెల్ప్ చేస్తుంది అలాగే నేను మీకు చెప్పింది సెకండ్ జింజర్ జింజర్ ఎలాగంటే ఇట్ ఈస్ అ వండర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ ఇది ఇంకేం చేస్తుంది అంటే బేసిక్గా ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి యుట్రస్లో ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది కి రిలేటెడ్ సెల్స్ లో ఆ లో ఏదో ఒక ఇన్ఫ్లమేషన్ ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది అండ్ ఈ పీసీఓడి కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది సో ఇటువంటి వాటిని ఇది రిలీవ్ చేస్తుంది ఆ యుట్రస్లో ఏదన్నా ఇబ్బంది ఉంది ఆ సెల్స్ డామేజ్ అయ్యాయి ఆ డ్యామేజ్ అయిన సెల్స్ ని మనం రీజనరేట్ చేయాలి ఆ ఇన్ఫ్లమేషన్ మొత్తం క్లీనప్ చేయాలి ఏదైనా ఈ పీసీఓడి ప్రాబ్లం ఉందనుకోండి బేసిక్ వాళ్ళకి ఈ బబుల్స్ ఉంటాయి వాటర్ బబుల్స్ ఇవన్నీ కూడా క్లీనప్ చేస్తుంది ఇప్పుడు చాలా మంది దాన్ని ట్రీట్మెంట్స్కి వెళ్ళి అవన్నీ తీయించుకోవడం మళ్ళీ అది వాళ్ళకి ఇబ్బంది స్టార్ట్ అవ్వడం మళ్ళీ ఇర్రెగ్యులర్ పీరియడ్ స్టార్ట్ అవడం ఇవన్నీ ఉంటాయి కానీ ఇలాంటివి తీసుకోవడం వల్ల ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది మళ్ళీ రిపీట్ అవ్వదు అవును ఇంత అద్భుతం అందులో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు సైడ్ ఎఫెక్ట్స్ అస్సలు ఏమి ఉండదు చాలా సింపుల్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది మనకి ఆ డ్యామేజ్ అయినటువంటి యుట్రస్ లో ఏదన్నా కానివ్వండి అదంతా కూడా రెక్టిఫై అవుతుంది ఎస్ అయితే మా అద్భుతమైన టీ లాగా చెప్పుకోవచ్చు ఎస్ అయితే హెర్బల్ మెడిసిన్ దీని దీనికోసం ఎలా పనిచేస్తుంది బేసిక్ మీరు ఇది టీ చేసుకుని తీసుకున్నప్పుడు మీకు ఇక్కడే అన్ని తెలిసిపోతున్నాయి దానికి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నాయో అవన్నిటి మీద కూడా ఇది పని చేస్తుంది కాబట్టి మనక పీరియడ్ రెగ్యులర్ అవుతుంది రెగ్యులేట్ అవుతుంది అండ్ ఇటువంటి పదార్థాలు తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మీ మానసిక లెవెల్ కూడా ఒక మంచి రిలాక్సేషన్ వస్తుంది మీరు ఒకటే గమనించండి మీకు ఇండైజెషన్ ఉందనుకోండి మీరు మీరు కామ్గా ఉండగలుగుతారు ఇక్కడ కూడా ఫ్లక్ బాడీ ప్రెసెంట్ మైండ్ అవును ఇది అవుతుందా లేదా సో ఇక్కడ బాడీలో ఉన్న ఇబ్బంది మైండ్ కూడా ఇబ్బంది పెడుతుంది కదా సో ఇవన్నీ ఇంటర్ రిలేటెడ్ ఈ ప్రాబ్లమ్ లో సో ఇంటర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ మీద ఎఫెక్టివ్ గా పనిచేసేటటువంటి కాంబినేషన్ కాబట్టి ఆటోమేటిక్ గా ఆ రూట్ కాజెస్ ని క్లియర్ చేసి మెయిన్ ని కూడా సాల్వ్ సో కంపల్సరీ తీసుకుంటే ఎవరైతే ఈ ఇబ్బంది నుంచి సఫర్ అవుతున్నారో వాళ్ళకే తెలుసు మీరు హెర్బల్ మెడిసిన్ స్పెషలిస్ట్ సో దీనికోసం ప్రత్యేకమైన ట్రీట్మెంట్ అనేది ఉంటుందా ఇలాంటి రెగ్యులర్ పీరియడ్స్ కోసం హండ్రెడ్ పర్సెంట్ మేము ఓన్లీ బై వాళ్ళ నాడిని చూసి అంటే ఇప్పుడు ఇరెగ్యులర్ పీరియడ్ తో పాటు ఏమేమి వాళ్ళు సఫర్ అవుతున్నారు అనేది మేము జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ కంప్లీట్ గా తీసుకున్న తర్వాత వాళ్ళకి ఎలాగ ఆ పర్టికులర్ పేషెంట్ కి ఎలాగ ట్రీట్ చేయాలి అనే ట్రీట్మెంట్ ని నేను డిజైన్ చేస్తాను వాళ్ళ బాడీకి ఏ హార్స్ ఇస్తే త్వరగా ఆ ప్రాబ్లం నుంచి వీళ్ళు బయటపడతారు కూడా యాజ్ ఎన్ ఆర్డీ స్పెషలిస్ట్ గా తెలిసిపోతుంది సో లాట్ ఆఫ్ కేసెస్ ఇరెగ్యులర్ పీరియడ్ కేసెస్ ని మేము సాల్వ్ చేయడం జరిగింది చాలా వరకు ఫైవ్ టు సిక్స్ మంత్స్ నుంచి పీరియడ్ రాని వాళ్ళు కూడా మా వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఆర్ సెకండ్ ట్రీట్మెంట్ లోనే వాళ్ళకి గా పీరియడ్ దగ్గర సో చాలా చక్కగా చెప్పారు హెర్బల్ మెడిసిన్ వైద్య విధానం అనేది సో మందులు లేకుండా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హాబ్స్ ద్వారా చేసే వైద్యము అందరు కూడా మొగ్గు చూపుతూ ఉంటారు ఇలాంటి వైద్యానికి సో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం అంతే కదా మీరు చాలా చక్కగా హోమ్ రెమెడీస్ చెప్పారు అవి కూడా ఫాలో అవ్వాలని కోరుకుందాం సో అందులో వాడే అజ్వైన్ కానీ అల్లం కానీ పసుపు కానీ ఇవన్నీ కూడా మనకి ఆరోగ్యాన్ని చేకూర్చేవే వీటిని కంబైన్డ్ గా కాంబినేషన్ లో తీసుకుంటే కనుక చేసే అద్భుతాలు చాలానే ఉంటాయి ఓన్లీ ఈ ఇరెగ్యులర్ పీరియడ్స్ అనే కాదు నార్మల్ గా ఇన్ఫ్లమేషన్ ఇలాంటివి కూడా తగ్గిస్తాయి చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ఎందుకంటే హోమ్ రెమెడీస్ ద్వారానే ఫస్ట్ మనం ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకోవాలని ఒక ఆల్టర్నేటివ్ మెడిసిన్ డాక్టర్ అయినా కూడా మనం ఫస్ట్ వాళ్ళ చేతిలో ఉన్నప్పుడే వాళ్ళ ఆరోగ్యం సరిగా అవ్వాలి అనేది కోరుకుందాం అప్పుడు కూడా ఇబ్బంది వచ్చినప్పుడు మనం తప్పకుండా వాళ్ళకి సహకరించాలి